తెమ్మంది. యాభై రూపాయలకి ఏం కూరగాయలు వస్తాయి చెప్పండి. ఆయన ఏమన్నాడు, యాభై రూపాయలతో పది రూపాయలు ఒక్కో పాది ఎన్ని పాదులు తవ్వుకోమన్నాడు. మన హీరో మాదిరిగా పోయి ఏదో పది పదిహేను పాదులు తవ్వచ్చులని ఆడపోతే ఒక్కో పాది గట్టిగా ఉంది, ఎండకి సొంగబడింది.
ఎండకి సొంగబడింది.
మీరే చూసారు కదా ఎండకి ఎట్ట ఎట్టుందో పరిస్థితి ఆడ. ఫ్రెండ్స్ మూడు రోజులు ఇది నాలుగో రోజుకే మాకు ఇలా ఉందంటే అసలు థర్టీ డేస్ camping చేయాలని ఛాలెంజ్ అయితే తీసుకున్నాం మేము. ఈ ఛాలెంజ్లో మీరు సపోర్ట్ చేస్తే మేము ఛాలెంజ్లో అయితే ఖచ్చితంగా అయితే ఛాలెంజ్లో అయితే గెలుస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ స్మెల్ అయితే బాగా వస్తుంది. నైట్ యాభై రూపాయలతో నైట్ డిన్నర్.
ఏం ఆలోచిస్తున్నావా? ఏమే
ఏముంది ఇప్పుడు అసలు మామూలుగా మనమేమో ముప్పై రోజులు camping, thirty days camping అన్నాను. ఇప్పటికేమో మూడు రోజులు అయ్యింది. ఈ మూడు రోజులకి ఎట్ట అయిపోతుంది నా పరిస్థితి. ముప్పై థర్టీ డేస్ camping చేయగలమా అసలు మనం?
ఇవి జరిగిపోయి జరిగిపోతానే ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంది పూట కూర ఏంది, మందలేంది,
ఏం చేద్దాం చెప్పు నువ్వే.
ఏం చేసేది ఏముంది? పొద్దున పనికి పోతివే, యాభై ఎల్ల తెత్తివే,
యాభై అంటే ఆడొచ్చిందా యాభై అయిపోయా. ఐదు ఐదు మొక్కలు పోదలు చేస్తే యాభై వచ్చింది.
యాభై ఎల్ల తెత్తివే, ఏదో ఒకటి తెత్తే కదా కూరకి పూట కన్నా.
సరే తెస్తా, ఏం తెమ్మంటావు ఏందని అది యాభై రూపాయలకి ఏం వస్తుంది అసలు తెచ్చేదానికి?
ఏమిటి తేవద్దా?
సరే సరే ఇప్పుడే పొద్దుపోతున్నట్టు నువ్వు పోయి వస్తా అయితే పోయి వస్తా.
పొద్దే దూకింది, పని చేసుకునేకి టైం అయ్యింది. ఇదే యాభై.
యాభైకి ఏం తేవాలి ఇప్పుడు యాభైకి? ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ యాభై రూపాయలతో ఇప్పుడు ఏం తేవాలో కూడా తెలియట్లేదు. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎవరైతే లైక్ అయితే చేయట్లేదు. చూద్దాం యాభై రూపాయలకి ఏం తేవాలో. ఈ యాభై రూపాయలకి ఏం తేవాలో అసలు అంగట్లో ఏమి ఇస్తారు? కూరగాయలు రకరకాలు ఏది తెమ్మంది.
ఏ ఏం తెచ్చావా?
నువ్వేమో కూరగాయలు తెమ్మన్నావు, ఆ యాభై రూపాయలు పోయి కూరగాయలు పెడితే అంగటోడు నా అసలు నోరు ఇటు తెరిచి చూశాడు, ఏమి ఇవ్వాలి చిన్న యాభై రూపాయలు కానీ. ఆయన ఆలోచించి యాభై రూపాయలకి ఏం తీసుకోపోదామని. నాకు ఈ Maggi ప్యాకెట్లు అయితే గుర్తొచ్చింది. ఈ పూటకాయ కదని చెప్పి ఈ Maggi ప్యాకెట్లు అయితే తెచ్చాను.
ఆహా, నన్ను తెచ్చేవి ఎందుకా?
ఇదనైతే చేసుకొని తిందాం అనుకుంటున్నాను. ఈ పూటకాయ ఈ పూటకాయ అయ్యా మనకి
ఇట్లా రాజు కదా నువ్వు వండటానికి.
రెండు నిమిషాలు చక్క చక్క చేసేస్తాను. చూస్తుంది నువ్వు కావాలంటే.
ఫ్రెండ్స్ మా ఆయన అయితే రెండు నిమిషాల్లో చేస్తాడా చేయలేడు నాకు తెలియదు, అయితే ఈ అయితే బాగానే చేస్తాడు.
ఫ్రెండ్స్ చూడండి కావాలంటే రెండే రెండు నిమిషాలు.
రెండు నిమిషాల్లో చూద్దాం ఏ మాత్రం చేస్తాడు చూద్దాం.
ఫ్రెండ్స్ చూడండి కావాలంటే రెండే రెండు నిమిషాలు చక్క చక్క చేస్తా. ఏ ఏమన్నా ఇంట్లో
ఏమంటే రెండు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు.
సరే, నాకు ఒక ఎర్రగడ్డ ఒక టమాటా తెచ్చు చాలు. ఫ్రెండ్స్ ఇదైతే రెండు నిమిషాలు మనమైతే Maggie అయితే రెడీ చేసేద్దాం. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం రెండే రెండు నిమిషాలు చూసుకోండి ఇప్పుడు రెండు నిమిషాల్లో ఫ్రెండ్స్.
గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రెండు నిమిషాలు అన్నాడు, లేకపోతే రెండు నిమిషాలు
ఇప్పుడైతే మనమైతే రెండు నిమిషాలు అయితే నూడిల్స్ అయితే చేసేస్తానండి. అయితే నేనైతే ఇప్పుడైతే పన్నె అయితే కట్టిన అరుణాత
రెండు నిమిషాలు ఈ మాటలకి అయిపోయాట. రెండు నిమిషాలు
చూస్తున్నాండి. ఇప్పుడైతే బాండ్లు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాండ్లు అయితే నూనె అయితే పోస్తున్నాను.
మరిగింతపోయింది.
నూడిల్స్లో మన ఎక్స్పర్ట్.
అందుకేగా గబగబ పోయి తెచ్చుకున్నాడు.
నన్ను ఏం చేయమంటారు ఫ్రెండ్స్? ఇప్పుడు ఆడ మనం అనుకునే రాలేదు, రానప్పుడు మనం ఇయ్యే కదా ఇక. ఇప్పుడు కూరగాయలు తెమ్మంది, యాభై రూపాయలకి ఏం కూరగాయలు వస్తాయి చెప్పండి. ఆయన ఏమన్నాడు, యాభై రూపాయలతో పది రూపాయలు ఒక్కో పాది ఎన్ని పాదులు తవ్వుకోమన్నాడు. మన హీరో మాదిరిగా పోయి ఏదో పది పదిహేను పాదులు తవ్వచ్చులని. ఆడపోతే ఒక్కో పాది గట్టిగా ఉంది, ఎండకు సొంగపడింది.
ఎండకి సొంగబడింది.
మీరే చూసారు కదా ఎండకి ఎట్ట ఎట్టుందో పరిస్థితి. ఆడ ఉల్లిపాయ తీసేసుకుంటున్నాను. ఆడ అంత కష్టపడి ఆ యాభై రూపాయలు సంపాదించాలంటే గ్రేట్ ఆడ తెలుసు నీకు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే సన్నగా తరిగిన టమాటా కూడా తీసేసుకుంటున్నాను నేను. ఇవైతే బాగా మగ్గాలన్నమాట. ఎర్రగడ్డ టమాటా నూనెలో బాగా మగ్గితే మనకి నూడిల్స్లోకి సింపుల్గా అయితే కలిసిపోతుంది.
ఫ్రెండ్స్ టైం చూసుకోండి.
ఇప్పుడు అయింది ఫ్రెండ్స్, పది నిమిషం పది సెకండ్లాగా అయింది, ఇంకా ఉందిగా పది సెకండ్లు ఇప్పటికి అయిందడ.
ఫ్రెండ్స్ ఇంకే కూరలు ఏ వంటలు అసలు అన్నం కూడా కలిపెట్టాడు. ఇది ఒకటైతే చేస్తాడు అందుకని.
ఫ్రెండ్స్ ఇదంటే మనకి పనికి వెళ్ళిన కానించి అయితే నేను ఇష్టంగా యూట్యూబ్లో వీడియోలో చూసేది ఇష్టంగా నేర్చుకున్నాను. నేర్చుకొని అదే అలవాటు అయిపోయింది అన్నమాట నాకు, అంతే, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడైతే సాల్ట్ ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను నేను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనమైతే నీళ్ళు అయితే వేసేసుకున్నాము. మనం మన వెనక కూడా చూసారు కదా, మంట అనేది వేసి పెట్టుకున్నాం అనమాట. మనం మంట ఎందుకంటే చెప్పాం కదా, మనం ఆల్రెడీ నైట్ ఒక నైట్ స్ట్రే చేసిన వీడియో పెట్టాం కదా, మంట అనేది మనకు నైట్ వేసుకోవడం చాలా ఉపయోగం అనమాట మంట అనేది. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే మూత అయితే పెట్టేసుకున్నాము. కాసేపు నీళ్ళు అనేది ఉడకాలన్నమాట.
ఫ్రెండ్స్ మీరు కూడా నైట్ క్యాంపింగ్లు చేస్తుంటే మీ అనుభవాలు ఎట్లా ఉన్నాయో మాతో షేర్ చేయండి, అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మూడు రోజులు ఇది నాలుగో రోజుకే మాకు ఇలా ఉందంటే అసలు థర్టీ డేస్ క్యాంపింగ్ చేయాలని ఛాలెంజ్ అయితే తీసుకున్నాం మేము. ఈ ఛాలెంజ్లో మీరు సపోర్ట్ చేస్తే మేము ఛాలెంజ్లో అయితే ఖచ్చితంగా అయితే ఛాలెంజ్లో అయితే గెలుస్తాం friends. Thirty days thirty videos, thirty క్యాంపింగ్లో thirty videos, ప్రతి వీడియో వస్తుంది. ప్రతి వీడియో కింద నా జెన్యున్ సబ్స్క్రైబర్స్ ప్రతి వీడియో కింద అయితే కామెంట్ చేయండి, వీడియోస్ ఎలా ఉన్నాయా లేదనేది. మీకు ఎటు ఈ క్యాంపింగ్లో మీకు ఏ వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కింద ఒక లైక్ అయితే ఇవ్వండి. చూద్దాం ఫ్రెండ్స్, బాగా అయితే తెరిలిపోతుంది చూస్తున్నారు కదా.
అరుణాకి కొంచెం ధైర్యం అయితే వచ్చింది ఫ్రెండ్స్ నైట్ అనేది ఒక రొంత. ఫ్రెండ్స్ Maggie చూసారు కదా, ఈ Maggie అనేది దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. అరుణాకి నాకు ఛాలెంజ్ అనమాట అది. రెండు నిమిషాల్లో Maggie చేస్తాను నేను.
ఇప్పుడు రెండు నిమిషాలే అవ్వలేదు,
ఇప్పటికి ముప్పై సెకండ్లు అయితే అయింది, ఇంకా దాదాపు ఇంకా నిమిషంన్నర ఉంది, ఇబ్బందే లేదు, అయిపోతుంది.
ఇంకా ముప్పై సెకండ్లు.
ఇప్పుడైతే మనం దీంట్లో కొద్దిగా కారం అయితే వేసుకున్నాము. నీకు ఘాటుగా కావాలా
నాకు ఘాటుగా కావాలి,
ఫ్రెండ్స్? అరుణాకైతే ఘాటుగా కావాలంటుంది.
స్పైసీగా కావాలి. అమ్మా ఇంక చాలు, తినలేము. దీనిలో ఉంటుందిగా, దీనిలో ఉప్పు కారం వస్తాయా
ఫ్రెండ్స్ ఈ మసాలా కూడా వేసేసుకున్నాము. అంటే ప్యాకెట్లలో వస్తాయి కదా మసాలాలు, అవి కూడా వేసేసుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్? ఈ మసాలా కాకుండా మీరు స్పైసీగా కావాలంటే కారం, చికెన్ మసాలా వేసుకుంటే బాగుంటుంది. మా ఆయన అయితే బాగానే చేస్తాడు, అందుకని ఆ సెక్షన్ వరకు అయిపోయింది.
మనకి పని పోయిన కాంచి అలవాట్లేదు ఫ్రెండ్స్ మనకి. అంటే మనం చదువు మానేసిన కాంచి వారంలో మూడు సార్లు ఏం చేసుకునేవాడిని అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాము,
ఫినిష్ చేసుకోండి.
అయితే తీసేసుకున్నాము. ఫ్రెండ్స్ స్మెల్ అయితే బాగా వస్తుంది. నైట్ యాభై రూపాయలతో నైట్ డిన్నర్. ఫ్రెండ్స్ నా స్టైల్లో చికెన్ మసాలా
ఘాట్కి
బాగా స్పైసీ ఘాటు కావాలన్నావు కదా దానికి.
అబ్బో చిన్నగా కలుపుతుందిగా.
ఫ్రెండ్స్ ఒక్క నిమిషం అయితే అయింది, ఇక జస్ట్ ఇంకొక నిమిషం అయితే ఉంది, నిమిషాలు అయితే అయిపోతుంది. రెండు నిమిషాల్లో నూడిల్స్ చేయాలంటే నన్ను చూసి నేర్చుకోవాలి నువ్వు. అసలు నైట్ పూట అసలు ఎందుకులే, అసలు నైట్ ఎప్పుడు మనం ఇట్లాగా camping చేసినట్టు కానీ ఏం లేదు. అసలు ఛాలెంజ్ మీద మనం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూద్దాము స్మెల్ చూసి అసలు ఎలా వస్తుందో. Yummy yummy noodles, yummy yummy noodles అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే దింపేసుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే దింపేసుకున్నాం, అయిపోయింది.
చాలా కష్టపడతాను.
రెండు నిమిషాల్లో నూడిల్స్ అయితే చేసిన సాహస వీరుడు నేనే.
అబ్బా
చెప్తే ఎలా ఉందో ఫ్రెండ్స్. ఇప్పుడైతే అరుణ అయితే రెండు నిమిషాలు Maggie ని అయితే టేస్ట్ అయితే చెప్తుంది. స్మెల్ అయితే ఎదిరిపోతుంది ఫ్రెండ్స్. సరే Maggie ని టేస్ట్ అయితే చెప్తుంది.
పొగలు వస్తున్నాయి.
తింటావా? సూపర్గా ఉంది బ్రో, బాగుంది,
ఫ్రెండ్స్ బాగా కుదిరింది. ఇంతకు ముందు కాడికి ఒకరంత స్పైసీగా ఘాటుగా బాగా ఉంది, సూపర్గా కుదిరింది. ఫ్రెండ్స్ ఈరోజు నైట్ అయితే మాకైతే ఫుడ్ అయితే ఇదేను.
చాలా ఘాటుగా ఉంది.
యాభై రూపాయలతో అయితే మేము ఫుడ్ అయితే ఈ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చూసారు కదా, ఈ భోజనంతో ఈ రోజు నైట్ అయితే ఉంటాము. రేపు ఎలా ఉండబోతుంది నెక్స్ట్ వీడియో అనేది అయితే మీకు ఈ వీడియో ఆ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా కొంచెం షేర్ చేయండి, నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది. ఓకే, ఈ వీడియో అయితే ఇంతవరకు సెలవు తీసుకుంటూ రేపైతే మళ్ళీ అయితే ముందుకు అద్భుతమైన వీడియోతో అయితే వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే, బాయ్ ఫ్రెండ్స్.